శ్రీ గురుభ్యో నమః. శ్రీమద్భాగవత మహాపురాణం నందలి దశమస్కంధంలోని పూర్వార్ధమునందు 4వ అధ్యాయము ప్రారంభము. శ్రీశుకుడు పలికెను: పరీక్షిన్ మహారాజా, వసుదేవుడు మరలి వచ్చిన పిదప ఆ నిర్బంధ మందిరం యొక్క బయట లోపల గల ద్వారములన్నీను మునుపటి వల్లే మూసుకొనెను. పిమ్మట పసిశిశువు యొక్క రోదన ధ్వనిని విని రక్షక భటులు మేల్కొనిరి. వెంటనే వారు కంసుని వద్దకేగి దేవకీదేవి ప్రసవించిన వార్తను తమ ప్రభువునకు తెలిపిరి. మృత్యుభీతితోనున్న కంసుడు ఆతురతతో ఆ వార్తకై ఎదురు చూచుండెను. భటుల వలన ఆ వార్తను విన్నంతనే అతడు శయ్యపై నుండి ఉలిక్కిపడి లేచెను. నన్ను చంపెడివాడు జన్మించెను అని అనుకొనెను. నన్ను చంపెడివాడు జన్మించెను అని అనుకొంచు అతడు విహ్వలపాటునకు లోనయ్యెను. పిమ్మట ఆ కంసుడు చిరాకుతో సూతికాగృహమునకు పరిగెత్తెను. ఆ తత్రపాటులో అతని కాళ్లు తడబడెను, జుట్టుముడి వీడిపోయెను. అంతటా దేవకీదేవి మిగుల దీనురాలై తన సోదరుడగు కంసునితో జాలిగొల్పినట్లు ఇట్లనెను: నా శుభమును గోరిడి అనుంగు సోదరా, ఇప్పుడు జన్మించినది ఆడశిశువు, నీ మేనకోడలు. కావున స్త్రీ హత్యకు పాల్పడవలదు. సోదరా, అగ్నివలే తేజోమూర్తులైన పెక్కుమంది శిశువులను విధివశమున పొట్టను పెట్టుకొంటివి. ఇది మగ శిశువు కాదు గదా. ఈ కూతురునైనను నాకు దక్కనిమ్ము. ప్రియ సోదర కంసమహారాజా, నేను నీకు అనుంగు చెల్లెల్ని గదా. పెక్కుమంది శిశువులను కోల్పోయి గర్భశోకంతో నున్న దీనురాలను సుమా. దురదృష్టవంతురాలనైన నాకు ఈ చివరి సంతానమునైనను విడిచిపెట్టుము. శ్రీశుకుడు పలికెను: పరీక్షిన్ మహారాజా, అంతటా దేవకీదేవి ఆ ఆడు శిశువును తన పొత్తిళ్లలో దాచుకొనుచు అతి దైన్యముతో కన్నీరు మున్నీరుగా ఏడవసాగెను. ఆమె అంతగా రోదించున్నను ఇసుమంతయును కనికరము లేక ఆ దుర్మార్గుడు ఆమె చేతుల నుండి శిశువును బలవంతముగా లాక్కొనెను. స్వార్థపరుడు కఠినాత్ముడు అయిన ఆ కంసుడు తన చెల్లెలి గర్భమున అప్పుడే పుట్టి కనులు తెరవని ఆ పసికందు యొక్క కాళ్లను ఒడిసిపట్టుకుని ఒక బండకేసి కొట్టబోయెను. అంతటా విష్ణు సోదరి అయిన ఆ యోగమాయ కంసుని చేతుల నుండి ఆకాశమునకు ఎగిరి పిదప ఆమె తన 8 భుజముల యందును ఆయుధములను ధరించి శక్తిస్వరూపిణి అయి అచటనున్న వారికి గోచరమయ్యెను. అప్పుడు ఆ దేవి దివ్యములైన వస్త్రములతో, మాలలతో, లేపనములతో, మణిమయములైన ఆభరణములతో అలంకృతయ్యి ఉండెను. ఆమె ధనుర్బాణములను, శూలమును, డాలును, ఖడ్గమును, శంఖచక్రములను, గదను దాల్చియుండెను. అప్పుడు ఆ దేవికి సిద్ధులు, చారణులు, గంధర్వులు, అప్సరసలు, కిన్నరులు, నాగజాతి వారు అమూల్యములైన కానుకలను సమర్పించి ఆమెను మిగుల ప్రస్తుతింపసాగిరి.
అంతటా ఆ దేవి కంసునితో ఇట్లు నుడివెను: మూర్ఖుడా, నన్ను చంపుట వలన నీకు ఏమి ప్రయోజనము? పూర్వము అశరీరవాణి పలికిన నీ శత్రువు నిన్ను సంహరించుటకై మరి ఒక చోట జన్మించే ఉన్నాడు. కనుక నీవు ఏ పాపము ఎరుగని పసికందులను చంపుట వ్యర్థము. భగవతి అయిన ఆ యోగమాయాదేవి ఇట్లు పలికి అంతర్ధానమయ్యెను. పిదప ఆమె భూతలమున పెక్కు ప్రదేశములలో పలు పేర్లతో వెలసి ప్రఖ్యాతి వహించెను. ఆ దేవి పలికిన మాటలను విన్నంతనే కంసుడు మిగుల సంభ్రమాశ్చర్యచకితుడయ్యెను. పిమ్మట అతడు దేవకీ వసుదేవులను బంధ విముక్తులను గావించి వినమ్రుడై ఇట్లు పలికెను: ప్రియమైన సోదరి దేవకి, బావా వసుదేవ, నేను ఎంతటి పాపాత్ముడను! రాక్షసుని వల్లే మీకు కలిగిన పెక్కుమంది పసికందులను చంపివేయిచితిని. నేను ఏమాత్రము కనికరము అనునదియే లేనివాడనై బంధుమిత్ర భావనను త్యజించి అట్లు అకృత్యములకు పాల్పడితిని. అట్టి నేను ఎట్టి నరకయాతనలకు గురియగుదునో తెలియదు. వాస్తవముగా నేను బ్రహ్మహత్య చేసిన జీవన్మృతుడనే. కేవలము మానవులే కాదు, దైవము సైతము అసత్యం పలుకునని విశ్వసించి పాపాత్ముడనైన నేను సొంత చెల్లెలి యొక్క శిశువులనే హతమార్చితిని. మహాత్ములారా, మీ పుత్రులు అసువులను కోల్పోయినందులకు మీరు ఏమాత్రమూ దుఃఖింపవలదు. వారు తమ పూర్వజన్మ కర్మఫలములను అనుభవించిరి. ప్రాణులన్నీయును విధి నిర్ణయము ప్రకారము ప్రారబ్ధములను అనుభవింపక తప్పదు. అందువలన వారు ఒకే చోట కలిసి ఉండుట సంభవము కాదు. ఈ భూలోకమున మట్టితో నిర్మింపబడిన కుండలు మొదలగు వస్తువులు నశించినను మృత్తిక నశింపదు. అట్లే పంచభూతాత్మకములైన శరీరములు నశించినను ఆత్మ ఎట్టి వికారమునకును లోను కాదు. ఈ తత్వమును ఎరుగని వారు అనాత్మయైన శరీరమునే ఆత్మగా భావించెదరు. తత్ఫలితముగా జనన మరణ చక్రంలో చిక్కుపడుదురు. ఈ అజ్ఞానము తొలగిపోనంత వరకును మానవుడు సుఖ దుఃఖ రూప సంసార బంధముల నుండి విముక్తుడు కాజాలడు. అనుంగ చెల్లెలా, నీ కుమారులు నా వలననే తమ ప్రాణములను కోల్పోయినను అందులకై నీవు శోకింపవలదు. ఏలయన ప్రతి ప్రాణియు తన సుకృత దుష్కృత ఫలములను విధిగా అనుభవింపవలసియే ఉండును. ఆత్మస్వరూపమును ఎరుగనంత వరకును దేహాభిమాని నేను చంపువాడను, చంపబడువాడను అని భావించుచునే ఉండును. అట్టి అజ్ఞాని బాధ్యబాధక భావములను పొందుచునే ఉండును. అనగా అతడు ఇతరులకు హాని కలిగించుచునే ఉండును, తానును దుఃఖమునకు లోనగుచునే ఉండును. మీరు పరమ సాధు స్వభావం గలవారు, దీనుల ఎడ కనికరమును చూపెడివారు. కనుక నా అపచారములను అన్నింటినీ మన్నింపుడు.
ఇట్లు పలికిన పిదప కంసుడు కన్నీరు కార్చుచు తన చెల్లెలు బావయు అగు దేవకీ వసుదేవుల యొక్క పాదములపై పడెను. అంతటా ఆ కంసుడు యోగమాయ మాటలపై విశ్వాసమును ఉంచి దేవకీ వసుదేవుల సంకెలలను తొలగించెను. పిమ్మట అతడు పలు విధములుగా వారి ఎడ ఆత్మీయతను ప్రదర్శించెను. పిమ్మట దేవకీదేవి తన సోదరుడు కంసుడు మిగుల పశ్చాత్తప్తుడగుటను చూచి జాలిపడుచు అతనిని క్షమించెను. వసుదేవుడును కోపమును వీడి నవ్వుచు అతనితో ఇట్లనెను: మహానుభావ, ఇంతవరకును నీవు చెప్పిన మాటలు నిజమే. దేహాభిమానులలో అజ్ఞాన కారణముగా ఏర్పడిన అహంకారము వలన స్వపరభేదము మెదల్చినే ఇండును. స్వపరభేద బుద్ధి గలవారు శోకము, హర్షము, భయము, ద్వేషము, లోభము, మోహము, మదము మున్నగువానికి లోనగుచు తామే చంపెడివారమనియు చంపబడువారము అనియు భావించుందురు. అట్టివారు నిజముగా జీవుల జనన మరణ చక్రములకు సృష్టి స్థితి లయకారకుడైన భగవంతుడే ప్రేరకుడని గ్రహింపజాలరు. శ్రీశుకుడు పలికెను. దేవకీ వసుదేవులు ప్రసన్నులై నిష్కల్మష భావంతో ఇట్లు సంభాషించిన పిదప కంసుడు వారి అనుమతిని గైకుని తన భవనమున ప్రవేశించెను. ఆ రాత్రి గడిచిన పిమ్మట ప్రాతకాలమున కంసుడు తన మంత్రులను పిలిపించి సమావేశపరచెను. అనంతరము అతడు యోగమాయ పలికిన మాటలను పూర్తిగా వారికి వివరించెను. సహజముగానే దైత్యులు దేవతల ఎడ ఈర్ష్యగలవారు, పైగా యుక్తాయుక్త విచక్షణ లేనివారు. దేవతల ఎడ శత్రుభావము వహించి ఉన్న ఆ మంత్రులు తమ ప్రభువు చెప్పిన విషయములను వినిన పిమ్మట అతనితో ఇట్లనిరి: కంసమహారాజా, యోగమాయ చెప్పిన మాటలు నిజమే అయినచో పురములను, గ్రామములను, గొల్లపల్లెలను తదితర ప్రదేశములను గాలించెదము. అచటనున్న 10 దినములు వయస్సు నిండిన శిశువులను, నిండని వారిని కూడా నేడే చంపివేసెదము. దేవతలు యుద్ధమను మాటను విన్నంతనే భీతిల్లుచుందురు. అంతేగాక నీ ధనుష్టంకారము వినబడినంతనే ఎల్లప్పుడూ భయకంపితులగుచుందురు. అట్టివారు తమ ప్రయత్నములచే మనలను ఏమి చేయగలరు? నీవు ప్రయోగించిన శరపరంపరచే చావు దెబ్బలు తినుచు అందులకు తట్టుకొనలేక దేవతలు తమ ప్రాణములను రక్షించుకొనుటకై యుద్ధరంగమును వీడి చెల్లాచెదరై పలాయనము చిత్తగింతురు. దేవతలలో కొందరు తమ అస్త్రశస్త్రములను పరిత్యజించి దీనులై చేతులు కట్టుకుని నీ ముందు నిల్తురు. మరికొందరు తమ పంచకట్టులు జుట్టుముడులు విడిపోగా, ఆర్య, మేము భయగ్రస్తులమైతిమి, మమ్ము రక్షింపుము అని నిన్ను వేడుకొందురు. కంసభూపతి, అస్త్రమంత్రములను మర్చిపోయిన వారిని, శస్త్రములను ప్రయోగించుటలో నైపుణ్యమును కోల్పోయిన వారిని, రథములు విరిగిపోయిన వారిని, భయంతో వణికిపోవుచున్న వారిని, బ్రతుకుపై గల ఇచ్ఛతో యుద్ధ విముఖులైన వారిని, ధనుర్బాణములు భగ్నములు కాగా యుద్ధమును మానుకొనిన వారిని నీవు చంపవు గదా. దేవతలు గృహములయందే తమ శౌర్యములను ప్రకటించుకొనుచుందురు. అంతేకాదు, వారు రణరంగములయందు కాక ఇతర ప్రదేశములయందు తమ బలపరాక్రమములను గూర్చి బేరములు పలుకుచుందురు. ఇంకా త్రిమూర్తులలో విష్ణువు రహస్యముగా సంచరించుండును, శివుడు వనములయందు నివసించుండును, బ్రహ్మదేవుడు తపశ్చర్యలలో మునిగియుండును. ఇక ఇంద్రుని సంగతి సరే సరి, అతడు మన ముందు దుర్బలుడు కనుక ఇట్టి వారికై మనకు భయపడవలసిన పని ఏమున్నది? అయినను దేవతలు మనకు దాయాదులు కావున వారిని ఉపేక్షింపదగదు. కనుక వారిని సమూలముగా సంహరింపవలసి ఉన్నది. మేము నీకు నమ్మిన బంటులము, కావున వారిని హతమార్చుటకై మమ్ములను ఆజ్ఞాపింపుము. మనుష్యులు తమ శరీరముల యందు ఏర్పడిన రోగములకు తగు చికిత్స చేయక ఉపేక్షించినచో అవి ముదిరిపోయిన పిమ్మట వాటిని నయము చేయుట అసాధ్యము. ఇంద్రియముల ఎడ ఉపేక్షాభావము వహించినచో వాటిని అదుపు చేయుట కష్టము. అట్లే శత్రు విషయమున సాచివేత భావమును చూపినచో అతడు బలవంతుడగును. అంతటా అతనిని ఎదుర్కొనుట అశక్యము. సమస్త దేవతలకును మూలపురుషుడు విష్ణువు. సనాతన ధర్మము వర్ధిల్లుచుండెడి చోట అతడు నివసించుచుండును. వేదములు, గోవులు, బ్రాహ్మణులు, తపశ్చర్యలు, దక్షిణలతో కూడిన యజ్ఞములు మొదలగినవే సనాతన ధర్మమునకు మూలములు. కావున కంసప్రభు వేదవాదులైన బ్రాహ్మణులను, తపస్సంపన్నులను, యజ్ఞములను ఆచరించు స్వభావము గలవారిని, యజ్ఞహోమములకై ఆవశ్యకములైన నెయ్యి, పాలు, పెరుగు మొదలగు పదార్థములను సమకూర్చెడి గోవులను పూర్తిగా రూపుమాపెదము. మహారాజా, బ్రాహ్మణులు, గోవులు, వేదములు, తపస్సులు, సత్యము, దమము, శమము, శ్రద్ధ, దయ, సహనము, క్రతువులు ఇవి అన్నీను శ్రీహరి యొక్క శరీరాంగములు. వాటిని రూపుమాపినచో అతడు అంతరించును. అట్టి శ్రీమన్నారాయణుడు సకల దేవతలకును అధిపతి, అసురులకు ప్రధాన శత్రువు. సత్పురుషుల హృదయములే ఆయనకు నివాసములు. ఈశ్వరుడు, బ్రహ్మ మొదలగు సకల దేవతలకును అతడే ఆధారము. కావున ఋషులను హింసించుటయే ఆయనను వధించుటకు తగిన ఉపాయము. శ్రీశుకుడు పలికెను, కంసుడే దుష్టుడు, అతని మంత్రులు అతని కంటేనూ మిగుల దుర్మార్గులు. అతడు వారితో సమాలోచన చేసిన పిమ్మట కాలపాశవశుడై బ్రాహ్మణులను హింసించుట వలననే తనకు మేలు కలుగునని తలంచెను. దానవులు సహజముగానే యుద్ధకండూతి గలవారు, పైగా కామరూపధరులు. అట్టి వారిని కంసుడు సాధుజనులను హింసించుటకై ఆదేశించి అన్ని దిక్కులకు పంపి తన భవనమున ప్రవేశించెను. దానవులు సహజముగా రజోగుణము గలవారు. వారు తమోగుణ కారణముగా ఉచితానుచిత జ్ఞానరహితులు. పైగా చావు మూడినందున వారు సత్పురుషులను ద్వేషింపసాగిరి. పరీక్షిన్ మహారాజా, సత్పురుషులకు అపచారమునర్చిన మానవులు తమ దుష్కృత్యముల కారణముగా ఆయువును, సంపదలను, కీర్తి ప్రతిష్టలను ధర్మమును, ఇహలోక పరలోక సుఖములను, సకల శ్రేయస్సులను కోల్పోవుదురు. ఇక పూనిక వహించి తమ అపరాధముల ద్వారా పాపములను మూటగట్టుకొనిడి దానవుల విషయమున చెప్పనేలా అని శ్రీశుకుడు పలికెను. ఇది శ్రీమద్భాగవత మహాపురాణమునందలి దశమస్కంధములోని పూర్వార్థమునందు 4వ అధ్యాయము సంపూర్ణము. శ్రీకృష్ణానుగ్రహ ప్రాప్తిరస్తు. శుభం భూయాత్.